Friends, welcome to my channel. ఇవాళ టాపిక్ ఐప్యాక్ విన్యాసాలు. సో ఐప్యాక్లో ఉన్నటువంటి వ్యక్తులు చేసినటువంటి విన్యాసాలు ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఐప్యాక్ టీంతో కలిసి కొన్ని సెల్ఫీలు అయితే దిగడం జరిగింది. ఆ సెల్ఫీలో ఉన్న వ్యక్తులు ఆల్రెడీ సోషల్ మీడియాలో కొన్ని వీడియోస్ రూపంలో వైరల్ అయితే అయ్యారు. ఏ విధంగా అంటే, వాళ్ళ యొక్క సాధారణ ప్రజల్లాగా యాక్ట్ చేస్తూ వైజాగ్లో జరిగిన పారిశ్రామిక సమ్మిట్కి వెళ్తున్న పారిశ్రామికవేత్తల్లాగా కొంతమంది, ఒక సగటు మహిళ కింద ఒక అమ్మాయి, ఇలా రకరకాల వేషాల్లో వీళ్ళు ఒక పబ్లిక్ పర్సన్ లాగా ఐప్యాక్ టీము జగన్మోహన్ రెడ్డి గారికి మైలేజ్ పెంచడానికి యాక్ట్ చేసి కష్టపడ్డారు. ఆ వీడియోస్ కూడా వైరల్ అయ్యినాయి. కాకపోతే ఆ వీడియోస్ వైరల్ అయినప్పుడు జనాలకు తెలియదు, వీళ్ళంతా కూడా పెయిడ్ ఐప్యాక్ టీం అనేది జనాలకు తెలియదు. కానీ ఇప్పుడు చూసినట్టయితే అదంతా కూడా బయటికి రావడం వల్ల బాగా ట్రోలింగ్ అయితే అవుతుంది బయట. ఆ సెల్ఫీ దిగటం వల్ల వీళ్ళందరూ కూడా ఇప్పుడు పట్టుబట్టడం జరిగింది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు మైలేజ్ పెంచడం కోసం వీళ్ళు చేసిన పని ఇలా ఉంటే, జెన్యూన్గా వైసీపీ పార్టీ కోసం కష్టపడే వాళ్ళ పరిస్థితి అగమ్యగోచరం అయిపోయింది. ఇప్పుడు వైసీపీ పార్టీ కోసం కష్టపడే గ్రౌండ్ లెవెల్లో కష్టపడి పనిచేసి ఓట్లేపిచ్చే వాళ్ళ యొక్క పరిస్థితికి వీళ్ళు చేసే పనుల వల్ల వాళ్ళ పరిస్థితి కష్టమైపోతుంది. ఎందువల్ల అంటే, ఇప్పుడు ఇవన్నీ ఫేక్ అని తెలియడం వల్ల రేపు నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు మంచి చేసి నిజంగా ఒక పర్సన్ వచ్చి అలా చేయటం వల్ల చెప్పినా కూడా ఈవిడ కూడా ఐప్యాక్ మెంబరే అనుకునే పరిస్థితి కూడా ఉంది. ఎందుకు అంటే నానా పులి కథ తెలుసు కదా, నానా పులి కథ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఈ ఐప్యాక్ టీంతో ఏవైతే ఇలా యాక్టింగ్స్ చేపించి ఇట్లా చేయడం వల్ల చేస్తే చేశారు, కానీ దొరకకుండా ఉండాల్సింది కదా, జాగ్రత్త పడాల్సింది కదా. అలా కాకుండా ఇలా బయటికి రావడం వల్ల సగటు వైసీపీ కార్యకర్త డిసప్పాయింట్ అవుతారు. పక్కన పార్టీల వాళ్ళ సంగతి పక్కన పెట్టండి, ఎందుకంటే వాళ్ళు ఎలాగూ ట్రోల్ చేస్తారు, వాళ్ళు ఎలాగూ దీన్ని ఫన్ చేస్తారు. కాకపోతే వైసీపీ కార్యకర్తలు ఎవరైతే జెన్యూన్గా గ్రౌండ్ లెవెల్లో జెండా పట్టుకొని కష్టపడి ఓట్లు వేయించడం కోసం కష్టపడ్డారో వాళ్ళు ఏ మొహం పెట్టుకొని ఇంకొకరితో ఈ టాపిక్ గురించి మాట్లాడతారు? వాళ్ళని కదా కించపరిచేది, వాళ్ళు కదా ఇబ్బంది పడేది. ఇప్పుడు ట్రోల్ చేసినప్పుడు ఈ ఐప్యాక్ టీం పట్టించుకోదు. రియల్ కార్యకర్తలు ఇబ్బంది పడతారు గ్రౌండ్ లెవెల్లో. మాట మాట డిస్కషన్ వచ్చినప్పుడు మీ వాళ్ళు అలా చేశారని చెప్పి వాళ్ళని అంటారు. వాళ్ళని అన్నప్పుడు వాళ్ళు దానికి సమాధానం చెప్పుకోలేని పరిస్థితుల్లో పడతారు వాళ్ళు. సో కష్టపడి పనిచేసే కార్యకర్త పరిస్థితి అగమ్యగోచరం చేసే పనులు ఇలాంటివన్నీ. రేపు నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు బాగా చేసి ఎవరైనా నిజంగా ఒక మహిళ వచ్చి పొగిడినా కూడా ఈవిడ కూడా ఐప్యాక్ మెంబరే అని ప్రతిపక్షాలు ట్రోల్ చేసే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. దానికి సమాధానం చెప్పుకోలేని పరిస్థితుల్లో వైసీపీ కార్యకర్తలు ఉంటారు. దీనికంతటికీ కారణం రంగం సినిమాను చూసి ఈ ఐప్యాక్ టీము ప్రశాంత్ కిషోర్ గారి ఆధ్వర్యంలో స్టార్ట్ చేసిన ఈ యాక్టింగ్ క్లాసెస్ ఇవి. ఈ యాక్టింగ్ క్లాసెస్ చేసే బదులు నా సజెషన్ ఏంటి అంటే, నిజంగా సంక్షేమం ఇచ్చారు, అమ్మఒడి చాలామందికి పడింది, 18,000 చేయూత చాలామందికి పడింది, రియల్ స్థలాలు చాలామంది తీసుకున్నారు. వాళ్ళ చేత రియల్గా చేయించుండుంటే, నిజంగా తీసుకున్న వాళ్ళ ఒపీనియన్ ఎలా ఉందనేది చూపించుండుంటే బాగుండేది. ఇది అనవసరమైన, వాళ్ళకి ఎటువంటి ఉపయోగం లేదు. వీటి వల్ల హైప్ వస్తుందేమో కానీ అది నిలుపుకోవడం కష్టమైపోతుంది. చూసారా, ఇవాళ దొరికిపోయారు, ఇవాళ కాకుండా రేపు దొరుకుతారు. ఇలాగా ఇప్పుడు మీరు చేసిన ఈ 2-3 ఇన్సిడెంట్లు దొరకడం వల్ల ఒకవేళ రియల్ ఇన్సిడెంట్ జరిగినా కూడా దాన్ని కూడా ఒక ఫేక్ కిందే చూస్తారు జనాలు. ఎందుకంటే ఇవన్నీ ఇన్ని ఫేక్లు కనపడినప్పుడు అది కూడా ఫేక్ అనే అనుకుంటారు. సో రియల్గా చేసిన వర్క్కి కూడా వాల్యూ లేకుండా అయిపోయే పరిస్థితి వైసీపీ కొని తెచ్చుకుంటుంది ఐప్యాక్ అనే రూపంలో. ఐప్యాక్ టీంని ఎప్పుడు వాడుకోవాలి, ఎలా వాడుకోవాలో, ఎంతవరకు వాడుకోవాలో అంతవరకు వాడుకోవాలి. అసలు గ్రౌండ్ లెవెల్లో ఉన్న కార్యకర్తలను వదిలేసి ఐప్యాక్ టీంని గాల్లోకి లేపటం, ఐప్యాక్ టీం వల్లే మేము గెలుస్తున్నామని చెప్పటం అనేది నిజంగా చాలా బాధాకరమైన దుస్థితి. ఎవరైతే వైసీపీ తరపున కష్టపడి గ్రౌండ్ లెవెల్లో పోరాడుతున్నారో వాళ్ళందరికీ చాలా బాధాకరంగా ఉంటుంది ఇలాంటి మాటలు వింటున్నప్పుడు. అండ్ ఇంకోటి ఏంటంటే, నేను ఒక వీడియో చూశాను. జగన్మోహన్ రెడ్డి గారు బస్సులో వస్తుంటే ఒక ఆవిడ కాళ్ళు కాలుతూ ఉంటాయి, కాళ్ళు కాలుతా వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని కలిసేదాకా పరిగెడతా ఉంటారు. ఆ వీడియో ప్లాన్డ్ వీడియోనే, అది క్లియర్గా తెలిసిపోతుంది. కానీ ఆ వీడియో చూసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఈవిడ ఇంతలా వెయిట్ చేస్తుందని అనుకునే వాళ్ళు కొంతమంది అయితే, ఇంకొక వర్గం ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి గారు ఇన్నాళ్ళు పరిపాలించినప్పటికీ కూడా ఆవిడ అంతలా పోరాడుతున్నప్పటికీ, ఆయన కలవాలని మీట్ అవ్వాలని ట్రై చేస్తున్నప్పటికీ ఆవిడ కాళ్ళకి కనీసం చెప్పులు కూడా కొనుక్కునే పరిస్థితిలో ఆవిడ లేదే అని కూడా కామెంట్ చేస్తారు. నేను చూశాను ఈ కామెంట్ ఆ వీడియో కింద. సో ఐప్యాక్ టీంని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచాలి, ఎలా వాడాలో అలా వాడాలి. అంతేగాని ఐప్యాక్ టీం చేత మనం ఫేక్ హైప్ తెచ్చుకోవడం వల్ల పడే ఓట్లు చాలా పర్సంటేజ్ చాలా తక్కువ ఉంటుంది. కాకపోతే అది బయటపడినప్పుడు దానివల్ల వచ్చే ఆ ట్రోలింగ్ కానీ లేదంటే మీ కార్యకర్తలకు పడే ఇబ్బంది కానీ అది వర్ణాతీతం. ఇలాంటి ఐప్యాక్ వాళ్ళు మళ్ళీ ఐప్యాక్ వాళ్ళు ఏదో సాధించేసినట్టు హుర్రే హుర్రే అంటున్నారు. ఐప్యాక్ టీం కాదు కష్టపడింది, నిజమైన కార్యకర్తలు గ్రౌండ్ లెవెల్లో ఉన్నారు, వాళ్ళు కష్టపడింది. ఐప్యాక్ టీందే ఉంది, ఏసీ వేసుకొని కూర్చొని ఇదే కదా చేయటం, యాక్టింగ్ చేయటం. ఎప్పుడో రెండు మూడు సీన్లు యాక్ట్ చేస్తారు అంతే కదా. అది పెద్ద కష్టమా? రియల్గా జెండా పట్టుకుని తిరిగిన వాళ్ళది కష్టమా? ఏది కష్టం? ఎవరిని గుర్తించాలి ఫస్ట్? కార్యకర్తలను గుర్తించాలా, ఐప్యాక్ టీంని గుర్తించాలా? నాకు తెలిసైతే కార్యకర్తల్ని గుర్తించాలి, ఐప్యాక్ టీంని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచాలి. అది నా ఒపీనియన్ అయితే. మీ ఒపీనియన్ ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి.